సికింద్రాబాద్ విశాఖపట్నం మధ్య రెండో వందే భారత్ రైలును ప్రధాని నరేంద్ర మోడీ మార్చి 12వ తేదీన మంగళవారం రోజున వర్చువల్గా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవం కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు పాల్గొన్నారు. సికింద్రాబాద్ ప్లాట్ఫామ్ నంబర్ 10 పైన వందే భారత్ రైలుకు పచ్చ జెండా ఊపి కిషన్ రెడ్డి, రైల్వే అధికారులు ప్రారంభించడం జరిగింది. ఈ నెల 13 నుంచి ప్రయాణికులకు అందుబాటులో రానుంది. ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్ రెండు తెలుగు రాష్ట్రాల మధ్య 6 రోజుల పాటు నడవనుంది. వారానికి కేవలం గురువారం మాత్రమే ఈ వందే భారత్ రైలు నడవదు. వరంగల్, ఖమ్మం, విజయవాడ, రాజమండ్రి, సామర్లకోట రైల్వే స్టేషన్లలో ఈ వందే భారత్ రైలు ఆగనుంది. మొత్తం 530 మంది ఇందులో ప్రయాణించే అవకాశం ఉంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాల మధ్య నడిచే మూడవ వందే భారత్ రైలు కాగా సికింద్రాబాద్ విశాఖపట్నం మధ్య రెండవది కావడం విశేషం. రాష్ట్రానికి మరొక వందే భారత్ రైలు రావడంపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ప్రధాని మోడీ, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్కి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
మరి ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో అనేక రకాల విధానపరమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. రైల్వే బడ్జెట్ కూడా కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ తో అనుసంధానం చేసి ఆ యొక్క బడ్జెట్ లోనే ఏ రకమైనటువంటి నిధుల కొరత ఉండకూడదు అనే ఉద్దేశంతో రైల్వే బడ్జెట్ ను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బడ్జెట్ లో మెర్జ్ చేయడంతో ఈ యొక్క సంస్కరణ ప్రారంభమైంది. ఒకటి, మరి గత జనవరి సంక్రాంతిగా ఈ యొక్క విశాఖపట్నం హైదరాబాద్ మధ్యలో ఫస్ట్ ట్రైన్, అదేవిధంగా కాచిగూడ యశ్వంత్పూర్ మధ్యలో మూడో ట్రైను, అదేవిధంగా సికింద్రాబాద్ తిరుపతి మధ్యలో కూడా ఈ రకంగా మొత్తం 3 ట్రైన్లు ఇప్పటికీ వందే భారత్ ట్రైన్లు రావడం జరిగింది. ఈరోజు మరొక అడిషనల్ ట్రైన్ విశాఖపట్నానికి ఈరోజు మనం ప్రారంభించుకుంటున్నాం. కొద్దిసేపట్లో ప్రధానమంత్రి గారు వర్చువల్ గా ఈ రైల్వేకి సంబంధించినటువంటి అనేక